అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఓ మధ్యతరగతి తండ్రి కథ. ఏమండి, ఉగాది పండక్కి అల్లుణ్ణి అమ్మాయిని రమ్మనమని ఉత్తరం రాసి పడేయండి. అదేమిటే రాజ్యం, మొన్న సంక్రాంతి పండక్కే కదా వచ్చి వెళ్ళారు, మళ్ళీ ఉగాది పండక్కెందుకే? మీరు మరీ చోద్యంగా మాట్లాడతారేమండి? తల్లి తండ్రి బ్రతికుండగానే కదా కన్న కూతురికి ఏ ముచ్చటైనా తీరేది. ఆ తర్వాత మనకున్న ఒకే ఒక పుత్రరత్నం మన అమ్మాయి అచ్చటా ముచ్చట తీరుస్తాడని నమ్మకం ఏమిటండి? ఓసి పిచ్చి ముఖమా, పెళ్ళై అత్తవారింటికి వెళ్ళిన ఆడపిల్లకు పుట్టింటికి పిలిచి పసుపు కుంకుమలు ఇవ్వడం మంచిదే, కానీ పెట్టుపోతలు అల్లుడికి బహుమానాలు ఎల్లకాలం ఇవ్వాలన్న రూల్ ఏమీ లేదు. నా సిద్ధాంతం ఏమిటంటే లేనిపోని భేషజాలకు పోతూ అప్పులు చేసి ఈ పెట్టుపోతలు పెట్టుకుంటూ పోతూ మనం అప్పుల పాలు అవ్వకూడదని. మొన్న సంక్రాంతి పండుగకి ఫెస్టివల్ అడ్వాన్స్ వచ్చింది కాబట్టి ఆ మొత్తం డబ్బంతా కూతురికి అల్లుడికి వాళ్ళ పిల్లలకు బట్టలు కొనిపెట్టాం. ఇప్పుడు ఏ అడ్వాన్స్ రాదు, అప్పు చేయాలి. అందుకే చెప్తున్నాను ఉగాది పండగకు పిలవద్దని. అక్కడ ఏదో వ్రాసుకుంటున్న వాసు తలెత్తి, అమ్మ నేను డిగ్రీ పూర్తి చేసినా ఇంతవరకు ఉద్యోగం లేదు. అక్కకు పెళ్ళై ఆరు సంవత్సరాలైనా ఇంకా ఈ మర్యాదలు ఏమిటమ్మా? లేనిపోని భేషజాలు మానుకుంటే మంచిదంటూ కొడుకు మాట్లాడిన మాటలకు ఆవిడకు పుసుక్కున కోపం వచ్చేసింది. ఏమండి, వాడి మాటలు వినకండి, వాడు అప్పుడే ఎలా మాట్లాడుతున్నాడో చూడండి విధవా, ఏదో అప్పో సొప్పో చేయక తప్పదు. వెంటనే అల్లుడికి ఉత్తరం రాసి పడేయంటూ హుకుం జారీ చేసింది. ఇంకా చేసేదేమీ లేక సరేనంటూ సమాధానమిచ్చి కొన్ని నిమిషాల అనంతరం భార్యకు వినిపించేలా, ఒరే వాసు, నీవు లైబ్రరీకి వెళ్ళేటప్పుడు ఈ ఉత్తరాన్ని మర్చిపోకుండా పోస్టు డబ్బాలో పడేయ్, ఈరోజు పోస్టులో వెళ్ళిపోవాలి సుమా అంటూ హెచ్చరించాడు. ఉగాది పండుగ రెండు రోజుల్లోకి వచ్చేసింది. రాజ్యం వాసుని పిలిచి పెద్ద లిస్టు వ్రాసిచ్చింది. కిరాణా కొట్లో సామాను తెమ్మనమని. అమ్మా, ఇన్ని సరుకులా? కిరాణా షాప్ వాడు ఇవ్వడు. అతనికి మనం క్రితం నెల బాకీ తీర్చలేదు కదా. అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా? అక్క వాళ్ళు రారు కదా, నేను ఉత్తరం పోస్ట్ చేయనే లేదంటూ చటుక్కున నాలుక కొరుక్కున్నాడు. ఉత్తరం ఎందుకు పోస్ట్ చేయలేదు? ఏమండి మిమ్మల్నే, వాసు చూడండి, అల్లుడికి ఉత్తరం పోస్టే చేయలేదంటున్నాడంటూ కొడుకు మీద ఫిర్యాదు చేసింది. వాడేదో వేలాకోలానికి నువ్వేమంటావోనని అంటున్నాడు లేవే, ఉత్తరం నేనే దగ్గరుండి పోస్ట్ చేయించాను, సరుకులు నేను తెస్తాన్లే, కంగారు పడకంటూ భార్యను సముదాయించాడు. తెల్లవారితే ఉగాది. అమ్మయ్యా, ఈ పండుగకి అమ్మాయి అల్లుడు రారు, అప్పు చేయాల్సిన పరిస్థితి నుండి తప్పించుకున్నట్లే. ఉగాది పండుగకి రమ్మనమని తన అల్లుడికి ఉత్తరం వ్రాయలేదు, కొడుక్కిచ్చి పోస్టు చేయమనలేదు. అది తనకి కొడుక్కి మధ్యనున్న రహస్యం. కానీ తన భార్యకి ఒకటే ఆతృతగా ఉంది. ఏమండి, అల్లుడు పిల్లలు వస్తారంటారా అంటూ లోపలకు బయటకు తిరుగుతూనే ఉంది.
ఇంతవరకు రాలేదు కనుక బహుశా ఇంకా రారేమో. అయినా వస్తున్నట్లు ఫోనో కబురో చెయ్యొద్దా? మనం ఇంతలా ఎదురు చూస్తున్నామని తెలియకపోతే ఎలా? వాళ్ళని తీసుకెళ్ళి బట్టలు అవి కొనాలని నేను చూస్తుంటే అని భర్త క్రీగంటనే ఆమెను చూస్తూ అనేసరికి అంత టెన్షన్లోనూ ఆవిడ మనసు భర్త పట్ల గౌరవంతో నిండిపోయింది. తన ముచ్చటను ముందు కాదన్నా తను బాధపడతానని, తన భర్త తనను సంతోషపెట్టాలని చూస్తాడని మురిసిపోయింది. ఆ సాయంత్రం షాప్కు వెళ్ళి రేపు ఉదయానికి కావలసిన వస్తువులు, కూరగాయలు కొనుక్కొచ్చేసరికి ఇంట్లో నుండి గలగలమంటూ మాటలు వినిపిస్తున్నాయి. తన కూతురి మాటలు. లోపలి గదిలోకి తొంగి చూస్తే అల్లుడు మనవలు కనిపించారు. రాజ్యం ముఖంలో అప్పుడే ఉగాది వచ్చేసిందన్న ఆనందంతో వెలిగిపోతుంది. వాళ్ళున్న గదిలోకి అడుగు పెట్టగానే కొడుకు తన వైపు విస్తుపోతూ చూస్తున్నాడు. ఈలోగా కూతురు తండ్రి వైపు కనుసైగ చేస్తూ, నాన్న మీరు పండక్కి రమ్మనమంటూ వ్రాసిన ఉత్తరాన్ని మీ అల్లుడు గారికి చూపిద్దామని టీపాయ్ మీద పెట్టానా? బుజ్జిగాడు దాన్ని ముక్కలు ముక్కలుగా చింపేశాడు. మామయ్య గారు ఉత్తరం ఏది చూపించంటూ ఈయన అడిగేసరికి దేన్ని చూపించేది? అయినా నాదే పొరపాటు. బుజ్జిగాడికి ఏ కాగితం కనిపించినా చింపి ముక్కలు చేస్తాడని తెలిసి కూడా నేను వాడికి ఆ ఉత్తరాన్ని అందేలా పెట్టడం. క్షణం సేపు నోటి వెంట ఏ మాట రాని ఆయన వెంటనే తేరుకుంటూ, ఉత్తరం రాయకుండా ఎలా ఉంటాను ఉదయ్ అంటూ అల్లుణ్ణి చిరునవ్వుతో పలకరించాడు. నాన్న, మేము రాకపోతే బాధపడతారని మీ అల్లుడు వందే భారత్ ట్రైన్ బుక్ చేశారని అనేసరికి అల్లుడు కూడా అవును మామయ్య గారు, మిమ్మల్ని సర్ప్రైజ్ చేయాలని మీకు తెలియజేయలేదంటూ వంత పలికాడు. అక్కడ వాతావరణం కొద్దిగా సద్దుమణిగాక ఆయన తన గదిలోకి వచ్చాడు. తన స్నేహితుడు గోవిందరావుకి ఫోన్ చేసి ఒక పదివేలు సర్దమని అడుగుదామని. ఈ లోపల కూతురు తండ్రి గదిలోకి కొన్ని పేకర్స్ పట్టుకొని వచ్చింది. గోవిందరావుకి ఫోన్ చేయబోతున్న ఆయన కూతురు గదిలోకి రావడం గమనించలేదు. నాన్న అన్న పిలుపుకి చివ్వున తలెత్తి చూశాడు. నాన్న, నన్ను క్షమించండి. మిమ్మల్ని అవమానపరచాలని అబద్ధం ఆడలేదు. మీ గౌరవాన్ని కాపాడాలని ఒక కూతురిగా అబద్ధం చెప్పవలసి వచ్చింది. పెళ్ళై ఆరు సంవత్సరాలైనా మా అత్తింటి వారి ప్రవర్తన చాలా చికాకు కలిగిస్తుంది. ప్రతి పండక్కి పుట్టింటి వారు పిలిచి అల్లుడికి సత్కారాలు చేయాలన్న వారి అభిప్రాయం నాకు నచ్చదు. కనీసం ఈయన కూడా అర్థం చేసుకోవచ్చు కదా. మీ నాన్నగారు లెటర్ రాశారా పండక్కి రమ్మనమని అంటూ పదే పదే అడుగుతుంటే ఇలా చేయాల్సి వచ్చింది. ఇందులో మీరు గిల్టీ ఫీల్ అవ్వడానికి ఏమీ లేదు నాన్న. మీ అల్లుడిలో మార్పు తేవడానికి ప్రయత్నిస్తాను. ఇవిగో ఈ బట్టలు రేపు మీరు మాకు పెట్టండి. అలాగే మీకు అమ్మకి తమ్ముడికి కూడా తెచ్చాను. నాకు ఆఫీస్లో ఇన్సెంటివ్ ఇచ్చారు. నేను చెప్పలేదు ఆయనకి సంగతి. అనవసరంగా మా గురించి ఆర్భాటాలు చేసి అప్పులు చేయకండంటూ ఆ పేకట్లని అక్కడున్న మంచం మీద పెట్టి వెనుతిరిగింది. కూతురి మంచి మనసుకి ఆయన మనసు చలించింది. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కథపైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.